Hi friends, good evening. ఇక్కడ నేను సగ్గుబియ్యం లావు తీసుకున్నాను, అలాగే జీడిపప్పు, అలాగే పల్లీలు తీసుకున్నాను. ఈవినింగ్ స్నాక్స్గా ఇది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ పల్లీలు వచ్చేసి వేయిస్తున్నాను. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకుని, అలాగే ఇవి కొంచెం వేగాక మనం పల్ పల్లీలు వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేయించుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు లావు సగ్గుబియ్యం, పల్లీలు, జీడిపప్పు, ఉప్పు, కారం, చాట్ మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చు, కొంచెం కరివేపాకు. ఇవి కొంచెం ఆయిల్ కాగిన తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసామంటే పైకి చూసారా ఎలా వచ్చాయో, ఈ విధంగా వస్తే అవి వేగినట్టు. ఇంకా అవి తీసుకుని ఒక డిష్లోకి వేసేసుకోవటమే. ఇవన్నీ ఈ విధంగా వేయించుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మనం ఇందాక వేయించుకున్న జీడిపప్పు, పల్లీలు, కరివేపాకు, అలాగే ఉప్పు, కారం, చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకొని ఈవినింగ్ స్నాక్స్గా అప్పటికప్పుడు తినేయచ్చు. ఇవి చాలా బాగున్నాయి అన్నారు ఇంట్లో. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, అందుకని గుడ్ ఈవినింగ్ అని చెప్పాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. మన వీడియోస్ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్, కామెంట్ అనేది తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇదిగోండి, అన్నీ వేయించిన తర్వాత ఉప్పు కారం వేసి మన ఈవినింగ్ స్నాక్స్ సగ్గుబియ్యంతో అప్పటికప్పుడు చాలా ఈజీగా తక్కువ టైంలో ఈ విధంగా చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.